తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు ప్రపంచంలోనే సంపన్న దేవుళ్లలో ఒకరని మనందరికీ తెలుసు. అయితే స్వామివారికి బంగారు ఆభరణాలు ఎలా ఉన్నాయో తెలిస్తే నోరెళ్ల పెడతారు. శ్రీ మలయప్ప స్వామివారికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదకొండు టన్నుల బంగారు ఆభరణాలున్నాయట. రాజుల కాలంలోనే విశేషంగా స్వామివారికి కానుకలు సమర్పించేవారట. ప్రధానంగా శ్రీకృష్ణదేవరాయలు పాలించిన ఇరవై ఒకేళ్లలో తిరుమల ఆలయాన్ని ఏడు సార్లు సందర్శించారు. ఆ సందర్భాల్లో శ్రీకృష్ణదేవరాయలు విశేష కానుకలతో స్వామివారిని ముంచెత్తేవారట. పదిహేను వందల పదమూడులోనే రెండుసార్లు స్వామివారిని దర్శించుకున్న రాయలవారు వజ్ర వైడూర్యాలు, మాణిక్యాలు, గోమేధకాలతో పొదిగిన వజ్ర కిరీటాన్ని, నవరత్న ఖచ్చిత ఉడుధార, స్వర్ణ ఖడ్గం, నిచ్చెన కఠారి, నవరత్నాలు పొదిగిన కంఠహారం, భుజకీర్తులు, ముప్పై తీగల పథకాన్ని స్వామివారికి సమర్పించారట. ఇక స్వామివారికి ఉన్న విశేష ఆభరణాల్లో మరింత ముఖ్యమైనదేంటో తెలుసా? ఐదు వందల గ్రాముల గరుడ మేరు పచ్చ. దీనిని మలయప్ప స్వామికి ఉత్సవాల సమయంలో మాత్రమే అలంకరిస్తారు. ఓ ముస్లిం సోదరుడు కూడా స్వామివారికి కానుకలు సమర్పించారు. స్వామివారి పూజకు వాడే నూట ఎనిమిది బంగారు పువ్వులను గుంటూరు జిల్లాకు చెందిన షేక్ హుస్సేన్ సాహెబ్ అందించగా, అర్చనకు ఉపయోగించే నూట ఎనిమిది పద్మాలను హైదరాబాద్కు చెందిన సయ్యద్ మీరా సమర్పించారు. వెంకటేశ్వర హెచ్చరీస్ సంస్థ పదమూడు కిలోల కిరీటం, గోయంకా కుటుంబం పది కిలోల కిరీటం, గాలి జనార్దన రెడ్డి నలభై రెండు కోట్లు విలువ చేసే వజ్రాల కిరీటం, పెన్నా సిమెంట్స్ సంస్థ ఐదు కోట్ల విలువైన వజ్రాలతో పొదిగిన కఠి, వరద హస్తాలను సమర్పించింది. టీటీడీ సైతం స్వామివారికి కొన్ని ఆభరణాలను సమర్పించింది. ప్రస్తుతం ఆరు కిరీటాలు, ఇరవై ముత్యాల హారాలు, యాభై కాసుల దండలు, ఉత్సవ విగ్రహాలకు ఏడు కిరీటాలున్నాయి. ఇవి మాత్రమే కాకుండా స్వామివారి వద్ద ఇంకా చాలా ఆభరణాలున్నాయి. కేవలం ఆభరణాలు నగదే కాదు, మన ఆపద ముక్కుల వాడకు అనేక పేర్లు కూడా ఉన్నాయి. వెంకటేశ్వరుడు, శ్రీనివాసుడు, నారాయణ, ఆదిదేవుడు, పెరుమాళ్, మలయప్ప, గోవింద వంటి అనేక పేర్లతో తిరుమల శ్రీవారిని పిలుచుకుంటాం. చూశారు కదా మన శ్రీవారి వజ్రవైఢూర్యాల చరిత్ర. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి raama raajyam TV.